పెద్దయినా నమస్తే. ఇంకొక 2 నెలల్లో రాష్ట్రంలో ఎన్నికలు జరగబోతున్నాయి. ఎలా ఉందంటారు ఈ 4 సంవత్సరాల 10 నెలల జగన్మోహన్ రెడ్డి పరిపాలన?
అసలు బాగోలేదు. ప్రజలు నానా ఇబ్బందులు పడతా రోడ్డు మీద బతకాల్సిన బతుకులు అయిపోయినాయి. ఏమీ చేయను కూడా చేయట్లేదు. నేను పథకాలు పెట్టాను, నేను పథకాలు పెట్టాను అంటాడు. ఆ పథకాలు వాళ్ళ వాళ్ళకి అందుతున్నాయే తప్ప సాటి ప్రజలకు కానీ ఎవరికి పథకాలు అనేవి అందట్లేదు. అందకుండా ఈ ప్రభుత్వంలో ఈ వ్యవస్థ నాశనం చేసేశారు. ఈ రాష్ట్రాన్ని ఒక దుర్మార్గుడి చేతిలో పెట్టి దుర్మార్గపు పాలన చేపిస్తున్నారు. ప్రజలారా, ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపేదాకా మీరు శ్రమించి తెలుగుదేశానికి ఓట్లేసి గెలిపించాల్సిందిగా మేము మిక్కిలి ప్రార్థిస్తున్నాము.
అంటే ఇక్కడ ఒక పార్టీ గురించి కాదు, ముఖ్యంగా చూస్తే కనుక నేను కులం చూడను, మతం చూడను, ప్రాంతం చూడను, పార్టీ చూడను, ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందించడానికే వాలంటీర్ వ్యవస్థను పెట్టానన్నాడుగా. మరి
వాలంటీర్లు వాళ్ళ వాళ్ళ ప్రభుత్వానికి వాళ్ళ వైసీపీ వాళ్ళకే ఇస్తున్నారే తప్ప సాటి ప్రజలకి ఎవరికి ఇవ్వట్లేదు. ఇచ్చినా వాళ్ళకి ఏమంటే మేము వీళ్ళు భయపెడుతున్నారు. భయపెట్టి మీకు మేము వైసీపీకి చేస్తేనే పథకాలు అందుతాయి, లేకపోతే మీకు పథకాలు అందవు అని చెప్పని వాళ్ళు నొక్కి ఒక్కాడిస్తున్నారు. వాళ్ళు ప్రజలారా, ఈ వ్యవస్థ కూడా బాగోలేదు.
ఎందుకు అసలు ఆ వాలంటీర్ వ్యవస్థ అనేది లంచాలు లేకుండా ఉండటానికి, ప్రతి ఒక్కరికి చెరువు కావటానికే పథకాలన్నీ అని చెప్పి చెబుతున్నాడు కదా మరి జగన్మోహన్ రెడ్డి. పదే పదే అన్ని సభల్లో చెబుతున్నాడు కదా, నా మనుషులు నా వ్యవస్థ అది అని చెబుతున్నాడు కదా ఆయన.
ఈయన వ్యవస్థ వాలంటరీ వ్యవస్థ ఒక మున్సిపాలిటీ వ్యవస్థని నాశనం చేసేసి మున్సిపాలిటీలో ఉన్న బిల్ కలెక్టర్లను కానీ ఆఫీసర్లు కానీ రోడ్డు నేసే బతుకైపోయింది. వాళ్ళ పరిస్థితులు, వాళ్ళకి జీతాలు అందక వాళ్ళు నానా ఇబ్బందులు పడి ఇదవుతున్నారు. అదేమనంటే నా వాలంటరీ వాళ్ళు, నా వాలంటరీ వాళ్ళు అంటున్నారు. కానీ మున్సిపాలిటీ పరంగా వాళ్ళ వైసీపీ నా చైర్మన్లు కనీసం అరే ఏంది నా మున్సిపాలిటీలో పనిచేసే ఉద్యోగులు, సాటి ఉద్యోగులకి ఏమీ పని లేదు, ఏమీ లేదు ఏందా అనేది ఈ జగన్మోహన్ రెడ్డి కానీ ఈ చైర్మన్లు కానీ ఎవరు మున్సిపాలిటీ వర్కర్స్ని పట్టించుకునే నాదుడే లేక వాళ్ళని చాలా నానా ఇబ్బందులు పెట్టి ఈ వాలంటరీ వ్యవస్థను తీసుకొచ్చి వీళ్ళ చేతే చేపించుకుంటున్నాడు. కానీ వాళ్ళని రోడ్డునేశాడు.
సంక్షేమ పథకాలు అనేది ప్రతి గడపకి అందుతున్నాయి, ప్రతి కుటుంబానికి నేను ఆర్థికంగా 2 లక్షల నుంచి 3 లక్షల దాకా ఆర్థిక సహాయం చేశాను అంటున్నారు కదా మరి జగన్మోహన్ రెడ్డి. ఇందులో వాస్తవం ఉందంటారా?
ఎవరికి ఇవ్వలేదండి. 2 లక్షలు కాదు కదా, 2 రూపాయలు కానీ 20 రూపాయలు కానీ, ఇప్పుడు 10 రూపాయల నోట్లు కనబడతలా ఈయన దెబ్బకి. ఈ 20 రూపాయల నోట్లు కనబడితే అంతంత మాత్రం ఆ పరిస్థితి అయిపోయింది. ఎవరికి ఏ డబ్బులు కానీ ఏమి కానీ పథకాలు కానీ ఎయ్యి రాటలా.
మరి ముఖ్యంగా చూస్తే కనుక చాలా గొప్పగా నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అంటున్న జగన్మోహన్ రెడ్డి మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకి ఏమన్నా న్యాయం చేశారంటారా?
బీసీ నాయకులు నా ఎస్సీ నాయకులు అన్నారు. నేను కూడా బీసీనే. నా బీసీ అయిన మీసాల రంగయ్య గారికి ఏంది చైర్మన్ పదవి ఇచ్చారు. ఆ మీసాల రంగయ్య గారు ఎక్కడున్నాడు, ఏమైపోయాడో, మా రజకులకి కనపడుతున్నాడో లేదో కూడా పరిస్థితి అయిపోయింది. ఆయనగా ఒక్క రజకుడికి ఒక సంక్షేమ పథకం ఇప్పించాను అని ఆయన మీసాల మీద ఒట్టేసి చెప్పమనండి, తెలుసుద్ది నలుగురికి, రజకులకి మొత్తానికి తెలుసుద్ది. నేను నా రజకులకి నేను సంక్షేమ పథకం ఇప్పించుకున్నాను అనే మాట. ఈయనకు వచ్చిన డబ్బులే జగన్ గారికి అప్పుకిచ్చాడు. ఈయన ఇంకా మా రజకులకి ఏం చేయగలుగుతాడు?
అదేనా అదేంది బాబాయ్, ముఖ్యంగా చూస్తే కనుక ఏది ఇస్త్రీ పెట్టే ఇస్త్రీ చేసుకునే వాళ్ళకి ప్రతి ఒక్కళ్ళకి 10,000 ఇస్తున్నాను, దోబి ఘాట్లో ఉతికే ప్రతి ఒక్కళ్ళకి, అంటే వృత్తిపరంగా ఉండే ప్రతి ఒక్కళ్ళకి 10,000 ఇస్తున్నాను అంటున్నారు కదా. మరి రజకులు వృత్తిపరంగా లేని వాళ్ళు మరి ఎవరైనా ఉన్నారంటారా అసలుకి?
రజకులు వృత్తిపరంగా వాళ్ళకి లైసెన్స్ ఉన్నోళ్ళకే ఇస్తాను అని చెప్పని అన్నాడు. లైసెన్స్ రోడ్డు మీద బండి మీద ఇస్త్రీ చేసుకునేవాడికి లైసెన్స్ ఉండదు, అపార్ట్మెంట్లో పనిచేసుకునేవాడికి లైసెన్స్ ఉండదు. ఈ లైసెన్స్ లేని వాళ్ళు, లైసెన్స్ ఉన్నోళ్ళు అదర్ క్యాస్ట్ వాళ్ళు షాపులు పెట్టుకొని మాలాంటి వాళ్ళ చేత పనులు చేపించుకొని వాళ్ళతో లబ్ధి పొందుతున్నారే తప్ప మా రజకులు కానీ మేము కానీ ఎవరికి లబ్ధి పొందలేదు.
ముఖ్యంగా మరి గుంటూరులో చూస్తే కనుక దోబిఘాట్ విస్తరణ ఆధునీకరణ చేస్తానని చెప్పి ప్రధానంగా ఇచ్చిన హామీ ఎప్పుడు అప్పుడు ముస్తఫా గారు కానీ పాదయాత్రలో జగన్మోహన్ రెడ్డి కానీ మీ రజకులకు ఇచ్చిన ప్రధానమైన హామీ గుంటూరులో ఏదన్నా నెరవేర్చగలిగారంటారా?
పాపం ముస్తఫా గారికి ఆడకాళీ ఉంటుందండి. నెలకి 50,000, ఆ వార్డు కార్పొరేటర్ గారికి 30,000, ఈ డబ్బుల్లో ఒకటమే ఆయనకి సరిపోద్ది. మా రజక చెరువుని డెవలప్మెంట్ చేయటానికి పాపం ఆయనకి ఖాళీ ఆడుంది. ఆయన మా దగ్గర 5 లక్షలు ఆయన ఇంట్లో తీసుకున్నాడు. ఇర్రిసాయి అనే కార్పొరేటర్ వాళ్ళ కొడుకు వాళ్ళ ఇంట్లో 3 లక్షలు తీసుకున్నాడు. ఈ డబ్బులు తీసుకొని మా చెరువు మీద వాళ్ళు బతకటమే తప్ప మా సంఘాన్నే డెవలప్మెంట్ చేస్తాను, నేనేందో చూపిస్తాను అని చెప్పని మాకు హామీ ఇచ్చాడు. హామీ కూడా మా ఫోనుల్లో ఉండయి. ఆయన ఇచ్చిన హామీ పాపం నిలదొక్కేసి దొంగలకే చేతులు ఇచ్చి తాళాలు ఇచ్చి ఏంది ఇప్పటికీ దొంగతనం చేపించుకుంటున్నాడు వాళ్ళ చేత. 4,30,00,000 రూపాయలు నూకిన దొంగలకే తాళాలు ఇచ్చాడు ముస్తఫా గారు. ఎందుకంటే ఈయన
ఏంది ఈ దొంగతనం ఏంది మధ్యలో అసలుకి?
వీళ్ళు గతంలో కమిటీలో ఉంటా ఈ డబ్బులు నూకినట్టు అందరూ కలెక్టర్ గారు అందరూ ఇది ఇచ్చారు. మేము ఆ కాగితాలు అన్నీ పట్టుకొని ఇప్పుడు మేము కోర్టుకు వెళ్ళాము, హైకోర్టులో పిటిషన్ వేసాము. వీళ్ళందరికీ నోటీసులు అందినయి, కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, అందరికీ ప్రతి ఒక్కళ్ళకి ఆ ఒక ఆఫీసర్లు మొత్తానికి 7గురికి అందింది నోటీసులు, 7గురికి అందిన తర్వాత వీళ్ళకి వస్తుంది. గతం రేపు 12వ తారీఖు ముస్తఫా గారు కూడా హైకోర్టుకు అటెండ్ అవ్వాలి, ఆయనకి కూడా నోటీస్ వచ్చింది.
మరి ఓవరాల్గా చూస్తే ఈ మధ్యకాలంలో మీ బిల్డింగ్ ఒకటి కబ్జా గురైనట్టు, రజకుల సంఘానికి సంబంధించిన బిల్డింగ్ ఒకటి కబ్జాకు గురైనట్టు వస్తున్న వార్తలు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. గుంటూరు మొత్తం కబ్జాల మయం అయిపోయింది అని. ఏమంటారు అసలు ఈ కబ్జాని నిజమే అంటారా లేదంటే కనుక, ఎందుకంటే రజక సంఘ నాయకులు అన్నారు కాబట్టి డైరెక్ట్గా అడుగుతున్నాను మిమ్మల్ని, నిజంగానే కబ్జాకు గురైందంటారా?
కా అనే కబ్జా అనేది కా అంటే కాకిలాగా అరుచుకుంటుంటాడండి పాపం ఆయన. ఆయన పళ్ళతో అరుచుకొని పళ్ళతోనే డబ్బులు వసూలు చేస్తుంటాడు, కానీ ఆయన గుండెతో వసూలు చేసుకోలేని మనస్తత్వం గల ఆయన కబ్జాలు ఏదన్నా చాలా కబ్జాలు చేశాడు. ముస్లిం మైనార్టీ చేశాడు, హిందువులు చేస్తున్నా, ఒక వైశ్య చేస్తున్నాడు, తర్వాత అక్కడ అమ్మవారి గొళ్ళయి చేస్తున్నాడు. అందరీ కబ్జాలు చేసుకుంటా కూర్చున్నాడు. కబ్జాలు చేసుకుంటే ఇప్పుడు ఈ 2 నెలల్లో ఆయన బతికిందో బయటకు వస్తుంది.
ఏ నేనే గెలుస్తాను, నా బిడ్డ గెలిచిద్దని చెప్పి సవాల్ చేస్తున్నాడు కదా మరి ఆయన.
కబ్జాలు ఆయన గెలవలేడు కాబట్టి ఆయన బిడ్డకి ఇచ్చాడు. ఆ బిడ్డ కూడా పాపం దొంగల వాళ్ళ అయ్యలాగే దొంగతనాలు చేస్తుంది. మరి అందుకేగా బిడ్డకి ఇచ్చాడు. ఈయన కరెక్ట్గా వస్తే బిడ్డకి ఎందుకు ఇచ్చుకుంటాడు? దమ్ముగల్లోడైతే ఆయన గెలవలేడు కాబట్టి ఆయన బిడ్డకి ఇచ్చుకొని తిప్పుకొని అయ్యా బాబాని ముస్లింలందరినీ మళ్ళా కూడబెట్టుకుంటున్నాడు.
మరి ఆయన గెలవలేడు అంటున్నారు, మరి 2 సార్లు ఎలా గెలిపించారు మీరు అందరు కలిసి మరి?
2 సార్లు గెలిపించుకుంది మాదే తప్పు. మా తప్పు అంటే మా హిందువుల్లో సీట్ ఇచ్చి ఇది చేసుకున్న తప్పు మాది. మా పార్టీ ఇప్పుడు మేము మళ్ళా పరిశీలించి మాకు ఎవరికి ఇవ్వాలా, ఎవరికి చేసుకోవాలా, ఎవరు మాకు సహకరిస్తారని పార్టీ పరంగా ఆలోచించి సీట్ ఇస్తున్నారు కాబట్టి మేము గెలిపించుకుంటాం. ఈ నూరు పాతిమా కాదు, ముస్తఫా కాదు, వీళ్ళు పారిపోవటమే. మంగళదాసన రోజులు వీళ్ళు పారిపోవటమే, మళ్ళీ ఎన్నికల్లో తాడికొండ పారిపోవటమే. వీళ్ళు ఇక్కడ ఉండే బతుకు లేదు వాళ్ళకి.
ఓకే, మరి ఓవరాల్గా ఏమంటారు ఇప్పుడు? నన్ను ఒంటరాన్ని చేసి నా మీద దాడికి వస్తున్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెబుతున్నాడు కదా, నిజంగానే ఒంటరాడు అంటారా, అందరు కలిసి దాడి చేస్తున్నారు అంటారా ఆయన మీద?
ఆయన ఒంటరోడని ఎవరూ అనరండి. నేను గతంలో పులివెందులకి 5 సార్లు వెళ్ళా వివేకానంద రెడ్డి గారి దగ్గరికి. ఆయన ధర్మాత్ముడు లాంటి వాడినే పాపం ఒంటరి ఆయన్నే పనిచేశాడు. ఇప్పుడు ఒంటరివాడు ఆయన. అందరూ దొంగలను పెట్టుకొని ఒంటరివాడిగా దొంగతనాలతో నిండిపోయి ఉన్నాడు. అందుకే ఒంటరివాడు అయ్యాడు. దొంగోడు ఎప్పుడు ఒకడే వెళ్తాడు, ముగ్గురిని తీసుకెళ్ళడు. అందుకే ఒంటరివాడు అయ్యాడు.
అంటే కదా మా బాబాయ్ని చంపిన దాంట్లో నాకేం సంబంధం, ఓ మా ఒక కన్ను బాబాయ్ అయితే ఇంకో కన్ను అవినాష్ రెడ్డి, ఇంకో ఒక ఈ ఏలు ఈ కన్నును పొడిచిద్దా అని చెప్పి ఆయన చెబుతున్నాడు కదా మరి.
ఆయన చాలా మంచోడండి. ఒక కన్నుతో పొడవటం ఏంది, బాబాయ్ కాదు కదా, తండ్రి అనేది లేదు, బాబాయ్ అనేది లేదు, ఎవరైనా ఆయనకి ఒకటే. ఆయనకి అడ్డు వస్తే ఎవరినైనా ఉంచడు ఆయన పరిస్థితి. అందుకే ఆయనకి భయపడే ఆయన చెల్లెలు కాంగ్రెస్లోకి వచ్చింది. మంచిదైతే ఆయనతోనే తిరుగుద్దిగా. ఆ అమ్మాయి షర్మిల గారు భయపడే కాంగ్రెస్ పార్టీలోకి వచ్చింది. షర్మిల గారు అంతా వాళ్ళమ్మ కొడుక్కి కానీ కూతురికి కానీ ఏమి చెప్పుకోలేని పరిస్థితి తల్లిని చేశాడు. లేకపోతే తల్లి ఎందుకు వదిలిపెట్టుద్ది? తల్లి అసలు కన్న కొడుకుని ఏ తల్లి వదిలిపెట్టదండి. ఈ తల్లి అంటే దుర్మార్గుడు అని తల్లికి కూడా భయం వేస్తుంది.